Common man Pallavi Prashanth winner అయ్యాడు. అయితే తమ అభిమాన కంటెస్టెంట్ విన్నర్ అయ్యాడు అనే ఆనందంలో ప్రశాంత్ ఫ్యాన్స్ శృతి మించి ప్రవర్తించారు. అన్నపూర్ణ స్టూడియో బయట నానా హంగామా చేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ వాహనాలను ధ్వంసం చేశారు. అమర్దీప్ ఫ్యాన్స్, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కి మధ్య పెద్ద గొడవ జరిగింది. ఈ గొడవకు సంబంధించి పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. అభిమానం పేరుతో మితిమీరి ప్రవర్తించారు. ఉన్మాదుల్లా రెచ్చిపోయారు. ప్రభుత్వ, ప్రైవేట్ వాహనాలను మాత్రమే కాకుండా పోలీసుల వాహనాన్ని కూడా ధ్వంసం చేశారు. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అమర్దీప్, అశ్విని కార్లను పగలగొట్టారు. గీతు రాయల్ కార్ను ధ్వంసం చేశారు. ఆరు ఆర్టీసీ బస్సుల అద్దాలు పగలగొట్టారు. ఈ మొత్తం అల్లర్లపై కేసులు నమోదయ్యాయి. జూబ్లీ హిల్స్ స్టేషన్లో ప్రశాంత్ మీద, అతని అభిమానుల మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ప్రశాంత్ పై అయితే ఆరు సెక్షన్ల కింద కేసును పెట్టినట్లుగా తెలుస్తోంది. ఈ బిగ్ బాస్ అల్లర్లకు సంబంధించి పోలీసులు అరెస్టులు షురూ చేశారు. తాజాగా ప్రశాంత్ ఇద్దరు డ్రైవర్లను కూడా నిందితుల జాబితాలో చేర్చారు. ఏ ఫోర్ గా ఉన్న సాయి కిరణ్, ఏ ఫైవ్ గా ఉన్న రాజులను పోలీసులు అరెస్ట్ చేశారంటున్నారు. పోలీసులు వద్దని వారించిన ప్రశాంత్ చెప్పాడని రెండోసారి కార్లను అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర తీసుకువచ్చిన ఇద్దరు డ్రైవర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాకుండా ఈ అల్లర్లకు సంబంధించి బాధ్యులైన అందరినీ తప్పక అరెస్ట్ చేస్తామంటున్నారు. ఇప్పటికే పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ వీడియోలను జల్లెడ పడుతున్నారు. అన్నపూర్ణ స్టూడియో బయట డిసెంబర్ పదిహేడున పరిస్థితి అదుపు తప్పే ప్రమాదం ఉందనే పోలీసులు ముందుగా బిగ్ బాస్ యాజమాన్యానికి సమాచారం ఇచ్చారంట. అందుకే చాలాసేపు ప్రశాంత్ ను బయటకు కూడా పంపలేదట. తర్వాత మెల్లగా ప్రశాంత్ ను వెనక వైపు నుంచి పంపేశారు. కానీ ప్రశాంత్ మాత్రం వెళ్ళినట్లు వెళ్లి తిరిగి అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరకు చేరుకున్నాడు. ర్యాలీ వద్దని చెప్పిన పోలీసులతో వాదనకు దిగాడు. ఒక రైతు బిడ్డకు మీరు విలువ ఇవ్వడం లేదంటూ వీడియోలు తీశాడు. మరి బిగ్ బాస్ అల్లర్లకు సంబంధించి ఇద్దరిని అరెస్ట్ చేయడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.